అగ్గిపెట్టె కావాలన్నా, ఆయిల్ ప్యాకెట్ కొనాలన్నా, పప్పులు ఉప్పులు సహా ఏది అవసరమైనా వీధి చివరన ఉండే కిరాణా షాపులే అందరికీ గుర్తొస్తాయి. బంధాలు, బంధుత్వాలు, స్నేహం లాంటి పరిచయాలతో రూపాయి తక్కువైనా చేతిలో డబ్బులు లేకపోయినా వస్తువులు ఇచ్చే కిరాణా షాపులకు వెళ్లనిదే రోజు గడవదు. అయితే అలాంటి రోజులు మున్ముందు ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. క్విక్ కామర్స్ బూమ్తో పట్టణాల్లో కిరాణా షాపులకు వెళ్లడమే గగనంగా మారడంతో ఏడాది కాలంలో రెండు లక్షల దుకాణాలు మూతపడ్డాయి. ఇక రాబోయే రోజుల్లో కిరాణా షాపులను వెతుక్కోవాల్సిన పరిస్థితులు తలెత్తొచ్చు. అంతలా కిరాణా షాపులపై ప్రభావం చూపుతున్నాయి క్విక్ కామర్స్. మరి వర్తక రంగంలో ఇంతలా మార్పు రావడానికి, కిరాణా షాపుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడానికి క్విక్ కామర్స్కు దోహదపడిన అంశాలేంటి? కిరాణా షాపుల మూతతో వర్తక రంగానికి ఎలాంటి నష్టం వాటిల్లుతుంది? అసలు ఈ అంశాన్ని వినియోగదారులు ఎలా చూస్తున్నారు? వాటన్నింటినీ తెలిపే కథనమే ఇది.
కిరాణా షాపుకు వెళ్లి కిలో చక్కెర తీసుకురా చిన్నా. సందు చివర్లోని కొట్టులో ఉప్మా రవ్వ, ఆయిల్ ప్యాకెట్ కొనుక్కురా బిడ్డా. టీ చెయ్యాలి, బాబాయ్ షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురా బాబు. ఈ డబ్బులు తీసుకుని కిలో పప్పు కొనుక్కునరా, మిగిలితే ఏవైనా కొనుక్కో. ఉదయం నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు సగటు మధ్యతరగతి ఇళ్లలో వినిపించే మాటలివి. ఓ రకంగా సందులో ఉండే కిరాణా షాప్నకు వెళ్లనిదే రోజు గడవదు. ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కిరాణా కొట్టుకు వెళ్లడం తప్పనిసరి. ఇలా సగటు మానవ జీవన విధానాల్లో అంతలా అల్లుకుపోయాయి కిరాణా దుకాణాలు. కానీ సాంకేతిక విస్తరణతో కిరాణా షాపులకు గడ్డు పరిస్థితులు తలెత్తుతున్నాయి. క్విక్ కామర్స్ బూమ్తో కిరాణా దుకాణాలు నేలచూపులు చూస్తున్నాయి. చేసేదేమీ లేక వాటి నిర్వాహకులు షాపులను మూసివేస్తున్నారు. ఇటీవల వెల్లడైన All India Consumer Products Distributors Association A I C P D F నివేదిక ఇదే అంశాన్ని నొక్కి చెప్పింది. ఏఐసిపిడిఎఫ్ నివేదిక ప్రకారం క్విక్ కామర్స్ బూమ్తో దేశంలో రెండు లక్షల కిరాణా దుకాణాలు మూతపడ్డాయి. వినియోగదారుల్ని ఆకర్షించేలా క్విక్ కామర్స్ సేవలు విస్తరిస్తుండటంతో కిరాణా వర్తకులు భారీగా నష్టపోవాల్సి వస్తుంది. చివరకు చేసేదేమీ లేక దుకాణాలు మూతేయాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఈ ప్రభావం అధికంగా మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో ఉంది. ఆ తర్వాత tier one, tier two, tier three నగరాల్లో ఉన్నట్లు నివేదిక తెలిపింది. దేశంలోని మెట్రో సిటీల్లోని తొంభై వేల దుకాణాలు, టైర్ వన్ సిటీల్లో అరవై వేలు, టైర్ టూ, త్రీ సిటీల్లో యాభై వేల కిరాణా దుకాణాలు మూతపడ్డాయి. మెట్రో సిటీల్లో నెలవారీ సగటు టర్నోవర్ ఐదు పాయింట్ ఐదు లక్షల రూపాయలతో పదిహేడు లక్షల దుకాణాలు ఉన్నాయి. వాటిలో నలభై ఐదు శాతం మూతపడ్డాయి. సగటు నెలవారీ టర్నోవర్ మూడు పాయింట్ ఐదు లక్షలతో పన్నెండు లక్షల దుకాణాలు ఉండగా టైర్ వన్ నగరాల్లో ముప్పై శాతం దుకాణాలు మూతపడగా టైర్ టూ నగరాల్లో ఇరవై ఐదు శాతం షాపులు బంద్ అయ్యాయి. కాగా దేశంలో మొత్తం ఒకటి పాయింట్ మూడు కోట్ల కిరాణా షాపులున్నాయి. వీటిలో టైర్ వన్ నగరాల్లో అంటే పెద్ద నగరాల్లో పన్నెండు లక్షల దుకాణాలుండగా టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో కోటి కిరాణా షాపులు ఉన్నాయి. ఆన్లైన్ సేల్స్ గా పిలువబడే క్విక్ కామర్స్ రంగంలో ప్రధాన భూమిక పోషించే టాటా సంస్థకు చెందిన బిగ్ బాస్కెట్, జొమాటోకు చెందిన బ్లింకిట్, స్విగ్గీకి చెందిన ఇన్స్టామార్ట్, జెప్టో, జియోమార్ట్ వంటి సంస్థలు నిమిషాల్లో ఉత్పత్తుల్ని డెలివరీ చేస్తున్నాయి. వీటి ద్వారా ఈ ఏడాదిలోనే సంప్రదాయ కిరాణా దుకాణాల నుంచి పదివేల ఏడు వందల కోట్ల విక్రయాలు క్విక్ కామర్స్ కంపెనీల చేతికి వెళ్లొచ్చని డేటమ్ ఇంటెలిజెన్స్ సంస్థ అభిప్రాయపడింది. ఇంట్లోకి కావాల్సిన ఏ వస్తువైనా ఆర్డర్ చేసిన పది నిమిషాల్లోనే డెలివరీ చేస్తుండటంతో వినియోగదారులు ఎక్కువగా క్విక్ కామర్స్ సేవలకు అట్రాక్ట్ అవుతున్నారు. కొత్తగా వస్తున్న క్విక్ కామర్స్ సంస్థలు ఆఫర్లు ఇస్తుండటం, శ్రమ లేకుండా పని పూర్తవుతుండటం వల్ల వినియోగదారులు కూడా వీటికే మొగ్గు చూపుతున్నారు. కాగా క్విక్ కామర్స్ వచ్చిన తర్వాత విక్రయాలు తగ్గాయని అరవై ఏడు శాతం మంది వర్తకులు పేర్కొన్నారు. కిరాణా దుకాణాల్లో కొనుగోళ్లు తగ్గించినట్లు నలభై ఆరు శాతం మంది క్విక్ కామర్స్ వినియోగదారులు వెల్లడించారు. కనీసం ఇరవై ఐదు శాతం కొనుగోళ్లను ఆన్లైన్ ద్వారా చేస్తున్నట్లు ఎనభై రెండు శాతం మంది స్పష్టం చేశారు. ఐదు శాతం మంది ఇప్పటికే కిరాణా షాపుల్లో కొనుగోళ్లు ఆపేశామని అన్నారు. కిరాణా దుకాణాలతో పోలిస్తే ఆన్లైన్లో రాయితీలు, ప్రత్యేక ఆఫర్లు లభించాయని అరవై ఆరు శాతం మంది అభిప్రాయపడ్డారు. వినియోగదారులు తమ ఇంటి దగ్గర్లోని కిరాణా దుకాణానికి వెళ్లి తెచ్చుకోగలిగేంత తక్కువ సమయంలోనే క్విక్ కామర్స్ కంపెనీలు ఆ సరుకుల్ని ఇంటి వద్దకే డెలివరీ చేస్తున్నాయి. పైగా డిస్కౌంట్లు, ఆఫర్లు ఇస్తున్నాయి. దాంతో క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్లో ఆర్డర్ చేసే కస్టమర్ల సంఖ్య రోజురోజుకీ పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లకు చేరనున్న దేశీయ క్విక్ కామర్స్ మార్కెట్ రెండు వేల ముప్పై నాటికి నాలుగు వేల కోట్ల డాలర్ల మూడు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కోట్లకు పెరగచ్చని దాతుమ్ ఇంటెలిజెన్స్ నివేదిక అంచనా వేసింది. క్విక్ కామర్స్ కంపెనీలు ఇప్పటికే సంప్రదాయ కిరాణా షాపులకు చెందిన దాదాపు సగం విక్రయాలను చేజిక్కించుకోగలిగాయని రిపోర్ట్ పేర్కొంది. ఈ లెక్కన కిరాణా షాపుల ఆదాయం క్రమంగా క్విక్ కామర్స్ సంస్థల్లోకి వెళ్తోంది. దేశీయ వర్తక మార్కెట్లో తొంభై ఎనిమిది శాతాన్ని కలిగిన కిరాణా షాపులు రెండు వేల ఇరవై మూడు నాటికి తొంభై రెండు పాయింట్ ఆరు శాతానికి తగ్గినట్లు, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికిది ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి పడిపోనున్నట్లు దాతుమ్ నివేదిక అంచనా వేసింది. కాగా రెండు వేల ఇరవై నాలుగులోనే క్విక్ కామర్స్ రంగం డెబ్బై నాలుగు శాతం వృద్ధి సాధించినట్లు, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య కాలంలో అధిక వృద్ధి సాధించనున్నట్లు వెల్లడించింది.
వినియోగదారుల అభిప్రాయాలు మారుతుండటం, క్విక్ కామర్స్కు మొగ్గు చూపుతుండటంతో తమ ఉత్పత్తులకు డిమాండ్ పెరిగిందని వినియోగ వస్తువుల కంపెనీలు తెలిపాయి. వస్తు ఉత్పత్తి కంపెనీలు సైతం క్విక్ కామర్స్ సంస్థలకే అధిక నిల్వలు సరఫరా చేస్తున్నట్లు తెలుపుతున్నాయి. ఇదిలా ఉంటే సాధారణ వాణిజ్య, జీటీ నెట్వర్కుల్లో బలహీనతలు నమోదవుతుండటంతో కంపెనీలు వాటి నిల్వలు తగ్గించుకునేందుకే చర్యలు చేపడుతున్నాయి. జీటీ భాగస్వాములు సవాళ్లు ఎదుర్కొంటున్నారని, దీంతో లాభదాయకతపై ఒత్తిడి పడకుండా విక్రయాల కోసం ప్రత్యామ్నాయ మార్గాల వాటాను పెంచుకుంటున్నట్లు డాబర్ చెబుతోంది. క్విక్ కామర్స్ దూసుకువెళ్తుండటం స్టాకిస్టులను కూడా కలవరపెడుతోంది. అయితే క్విక్ కామర్స్ నిల్వ సామర్థ్యాలు తక్కువగా ఉండటం వల్ల స్టాకిస్టులను దాటిపోలేరని వ్యాపార వర్గాలంటున్నాయి. సాధారణ వాణిజ్యంతో పాటు ఆధునిక వాణిజ్యం, ఈ కామర్స్ వంటి అధిక వృద్ధి విభాగాలపై కూడా దృష్టి పెట్టాలని హెచ్యుఎల్ భావిస్తోంది. ఇదే సమయంలో కిరాణా దుకాణాలు సంప్రదాయ డిస్ట్రిబ్యూటర్లతో బలమైన సంబంధాలు కొనసాగించడానికి చూస్తోంది. మరోపక్క ఎప్పటికప్పుడు వినియోగదారుల్ని ఆకర్షించే క్విక్ కామర్స్ కంపెనీలు ఈఎంఐ ఆప్షన్ ని కూడా అందుబాటులోకి తెచ్చాయి. బై now pay later అనే నినాదంతో పేమెంట్ విధానాన్ని ఆఫర్ చేస్తున్నాయి. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు పైబడిన కొనుగోళ్లకు బ్లింకిట్ గత నెలలో నెలవారీ వాయిదా ఆప్షన్ అందుబాటులోకి తెచ్చింది. వాస్తవానికి ఆన్లైన్ ప్లాట్ఫాముల్లో తొలిసారి రెండు వేల పదహారులోనే ఫ్లిప్కార్ట్ ఈఎంఐ ఆప్షన్ను ప్రవేశపెట్టగా అమెజాన్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని అనుసరించింది. ఈఎంఐ అవకాశం కల్పించడం వల్ల కస్టమర్ల కొనుగోలు శక్తి మరింత పెరుగుతుంది. ఆర్థికంగా కూడా వారికి వెసులుబాటు లభిస్తుందని బ్లింకిట్ సీఈఓ అల్బిందర్ దిండ్సా పేర్కొన్నారు. పదే పది నిమిషాల్లో పక్కా డెలివరీ అంటూ దుమ్మురేపుతున్న క్విక్ కామ్ సంస్థలు ఉపాధి అవకాశాలు పెంపొందిస్తుండటం గమనార్హం. ఇదే విషయాన్ని ఇటీవల ప్రస్తావించిన Zepto co founder Aadit Palicha quick commerce రంగం తక్కువ వ్యవధిలోనే మూడు నుంచి నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించినట్టు తెలిపారు. రానున్న రోజుల్లో రైల్వే ఉద్యోగాల కన్నా క్విక్ కామర్స్ ఉద్యోగులే అధికంగా ఉండే అవకాశం ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. క్విక్ కామర్స్ కారణంగా కిరాణా షాపులు మూతపడుతున్నాయనే దాన్ని ఆదిత్ పలిచా కొట్టిపారేశారు.
మరి మన వినియోగదారులకు కావాల్సింది వారు చెల్లించే డబ్బుకు వాళ్ళకు నాణ్యమైన సేవలు అందటం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా వారికి ఎక్కడ మంచి నాణ్యమైన సేవలు అందుతాయో అటువైపు మళ్ళీ మళ్ళటంలో మళ్ళటం అనేది సహజము. వినియోగదారుల చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారంగా సెక్షన్ నైన్టీ ఫోర్ ప్రకారంగా ఈ క్విక్ కామర్స్, ఈ కామర్స్లో ఎలాంటి నష్టాలు జరిగినా కూడా కేసులు పెట్టుకోవటానికి అవకాశం కల్పించడం వల్ల వినియోగదారులకు అంతకుముందు ఇబ్బంది ఉండేది, ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా తొలగటం వల్ల చాలా మంచి జరిగింది.
ఇదిలా ఉంటే క్విక్ కామర్స్ బూమ్తో వేగంగా మూతపడుతున్న కిరాణా షాపుల్ని కాపాడాలని ఏఐసిపిడిఎఫ్ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసింది. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు రాసిన లేఖలో ఈ కామర్స్, క్విక్ కామర్స్ భారీ తగ్గింపుపై ఆందోళన వ్యక్తం చేసింది. ఈ ధరలపై దర్యాప్తు చేయాలని సీసీఐని కోరింది. పలు ఎఫ్ఎంసీజీ సంస్థలు ఈ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్నాయని ప్రస్తావించింది.
ఈ క్రమంలో క్విక్ కామర్స్ సంస్థల విస్తరణను అడ్డుకోకపోతే కిరాణా షాపుల్ని కాపాడుకోవడం కష్టమన్నారు. ఈ విషయంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా స్పందించారు. నష్టపోతున్న వ్యాపారస్తుల్ని కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. కిరాణా షాప్ వర్తకులు కూడా ప్రస్తుత మార్కెట్ పోకడలకు అనుగుణంగా వ్యాపారం చేస్తే మేలని వ్యాపార నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వారు కూడా డిజిటల్ మార్గంలో వినియోగదారులకు చేరువ కావాలని, తద్వారా కొనుగోలు సామర్థ్యాలు పెంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.